దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. గడిచిన కాలమంతా కాచి కాపాడి ఈ నూతన సంవత్సరంలో నూతన విధానంలో మనల్ని నడిపించబోతున్న దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ నూతన సంవత్సరం అంతా దేవుని కాపుదల, దేవుని సన్నిధి, దేవుని తోడు, దేవుని కృప మనకుంటే మనకు దేవుడు ఎంతో ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. దేవుని కాపుదల, దేవుని తోడు ఏ వ్యక్తికైతే ఉంటుందో ఆ వ్యక్తి దేవుని చేత దీవించబడతాడు, ఆశీర్వదించబడతాడు. యోసేపు దేవుడు అన్ని పరిస్థితుల్లో తోడై ఉన్నాడు. యోసేపుకు ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కలతలు, ఎన్నో కన్నీరు, అలాంటి సమస్యలు ఎదురైనప్పుడు యోసేపు దేవునిపై ఆధారపడి దేవుని స్తుతించి, దేవుని ఆరాధించి, దేవుని మహిమపరిచినప్పుడు యోసేపుకు అన్ని పరిస్థితుల్లో దేవుడు తోడై ఉన్నాడు. యోసేపు 15 సంవత్సరములు పరి యొక్క బానిసత్వంలో ఉండినప్పుడు దేవుడు తనను కాపాడాడు. పరాయి దేశంలో, పరాయి పాలనలో, పరాయి దేశ ప్రజల మధ్య, భాష రాని దేశ ప్రజల మధ్య నివసిస్తూ వారికి విధేయులై ఏ విధంగా యోసేపు దీవించబడాడు, ఆశీర్వదించబడిండో మనము దేవుని వాక్యంలో మనకి కనబడుతుంది. మరి యాకోబు 12 కుమారులు యోసేపు అయిన చిన్నవాడు, కడసరి వాడైన ఆ యోసేపును దేవుడు ఎంతగా ప్రేమించాడు, ఎంతగా దీవించాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది. యాకోబు కూడా దేవుణ్ణి ప్రేమించినట్లే తన కుమారుడైన యోసేపును కూడా ప్రేమించి తనకు ఒక విచిత్రమైన అంగిని కుట్టించాడు. ఆ అంగి కుట్టించడం ద్వారా తన అన్నలు తనను హీనంగా చూసేవారు. అన్నలు చేయు ప్రతి చెడ్డ కార్యముల గురించి సమాచారము తండ్రికి అందించేవాడు. కటిక దరిద్రలో ఉన్న కుటుంబం ఒకరోజు దీవింపబడబోతుంది. దానికి దేవుడు నన్ను రాజుగా చేయబోతున్నాడు. ఇది మిగతా సోదరులకు ఇష్టం లేదు. తల్లిదండ్రులు చాలా మంచి పిల్లలు ఉంటే అందరూ ఒకే విధంగా ఉండరు, చదవలేరు, విజ్ఞానవంతులు కాలేరు. నేను చూసిన చాలా కుటుంబంలో ఎక్కువ మంది పిల్లలు దేవునికి విరోధంగా, దేవునికి విరోధంగా విరోధమైన స్వభావం కలిగి దేవుని సన్నిధి అంటే, దేవుని ప్రేమ అంటే తెలియని ప్రజలు ఎంతోమంది కనబడుతుంటారు. దేవుని సన్నిధి ఎడబాసేవారు, దేవుడంటే మరి చిన్న చూపు చూసేవారు చాలామంది మనకి కనబడతారు. కొందరు అంతంత మాత్రం చదివిన వారు ఉన్నారు. యోసేపు అన్నల చేత బాధింపబడ్డాడు, అమ్మివేయబడ్డాడు, పోతిఫర్ ద్వారా కొనబడినాడు, శోధింపబడినాడు, జైలు పాలైనాడు. అయినా యోసేపును దేవుడు కాపాడినాడు. అన్ని పరిస్థితుల్లో దేవుడు అతనికి తోడైండి, భయపడకు, నేను నీకు సహాయము, నీ కేడెము, నీ బహుమానాన్ని అత్యధికంగా చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దానాన్ని యోసేపు ఎట్లా ఫలింపచేసి దీవించి ఆశీర్వదించాడు. యోసేపు ద్వారా తర్వాత రాజుగా దీవించాడు, అధికారిగా దీవించాడు. ఆ దేశంలో బహు కరువు వచ్చినప్పుడు ఆ దేశ ప్రజలందరికీ ఒక పోషకుడుగా, ఒక నడిపించే నాయకుడుగా మార్చబడిండు. మరి యోసేపు ఏ విధంగా అంచెలంచెలుగా దీవించబడిండు. దేవుని యొక్క కరుణ, కటాక్షం, కృప యోసేపును ఏ విధంగా దీవించిందో మిమ్మల్ని కూడా ఆ విధంగా దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఈ సంవత్సరం అంతా ఫలించి అభివృద్ధి పొందేవారిగా చూస్తున్న మీ అందరూ దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, మీ కుటుంబాలు ఉన్నతంగా యోసేపు కుటుంబం వలె ఆశీర్వదించబడి అభివృద్ధి చెందాలని కోరుతున్నాను. మీరందరూ దేవుళ్ళు నిలిచి ఫలించండి. ఆమేన్.